హాయ్ పిల్లలు, welcome to Aruna moral stories. ఈరోజు మీకు ఇష్టమైన కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మరి కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక అడవిలో అటు ఇటు తిరుగుతున్న ఒక నక్కకు దారికి అడ్డంగా పడి ఉన్న ఒక ఏనుగు శవం కనపడింది. దానిని చూసిన నక్క ఈ విధంగా అనుకుంది.
ఆహా, ఏమి నా భాగ్యం! ఏనుగు మాంసాన్ని తినాలన్న నా కోరిక ఈరోజు తీరబోతుందన్నమాట.
నక్క అప్పటికే ఆకలితో ఉండడంతో ఏనుగు శవాన్ని తినడానికి ప్రయత్నించింది. కానీ ఏనుగు చర్మం చాలా మందంగా ఉండడం వలన కొరకలేకపోయింది. కొద్దిసేపటి తర్వాత ఒక సింహం అటువైపు వస్తుండడం చూసి దాని దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంది.
ఓ అడవి రాజా, నాకు చాలా రోజుల నుండి ఏనుగు మాంసాన్ని తినాలని ఉన్నది. అక్కడ ఒక ఏనుగు శవం ఉన్నది. దాని చర్మం మందంగా ఉండడం వలన నేను దానిని కొరకలేకపోతున్నాను. నీవు కాస్త దానిని కొరికి ఇస్తే నాకు సహాయం చేసిన వారు అవుతారు.
నక్క మాటలకు సింహం ఈ విధంగా బదులిచ్చింది.
ఓ ప్రియమైన నక్క, నన్ను క్షమించు. నేను చనిపోయిన జంతువులను తినను. అంతేకాకుండా ఒకరు వదిలివేసిన మాంసాన్ని, ఒకరు ఎంగిలి చేసిన మాంసాన్ని నేను తినను.
అని సింహం వెళ్ళిపోయింది. నక్క ఇంకేదైనా పెద్ద జంతువు అటువైపు వస్తుందేమోనని చూస్తుంది. కొద్దిసేపటికి ఒక పులి అటువైపు రావడం చూసింది నక్క. నక్కకు ఏనుగు మాంసాన్ని తినాలన్న కోరిక చాలా ఎక్కువగా ఉండడం వలన ఒక ఉపాయాన్ని ఆలోచించింది. పులి దగ్గరకు వెళ్ళి వినయంగా దానితో ఈ విధంగా అంది.
ఓ బలవంతుడైన పులిరాజా, నేను ఇక్కడికి దగ్గరలో ఒక ఏనుగు నిద్రపోతూ ఉండడం చూశాను. నీవు చాలా బలంగా ఉన్నావు కాబట్టి దానిని నీవు చంపగలవు.
నక్క ఉపాయం తెలియని పులి దానిని చంపడానికి సంతోషంగా అంగీకరించింది. ఇద్దరూ కలిసి ఏనుగు ఉన్న ప్రదేశానికి చేరుకోగానే నక్క పులితో చాలా రహస్యంగా ఈ విధంగా అంది.
అదిగో ఏనుగు అక్కడ నిద్రపోతుంది, దానిని వెళ్ళి నువ్వు చంపు.
అని అంది. ఏనుగు చనిపోయిందన్న విషయం తెలియని పులి దానిపై దాడి చేసి దాన్ని కొరికి తినడం ప్రారంభించగానే నక్క గట్టిగా సింహం రాజా, సింహం రాజా అని అరవసాగింది. ఆ అరుపులు విన్న పులి తొందరగా ఆ ప్రదేశం నుండి జారుకుంది. నక్క ఏనుగు మాంసాన్ని చాలా సంతోషంగా తిని చిరకాలంగా ఉన్న తన కోరికను తీర్చుకుంది. పిల్లలు, ఇలాంటి స్టోరీలు మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు కలుద్దాం. బాయ్.